Hi friends, welcome to my channel. Meesho నుంచి computer embroidering work blouse piece ఒకటి తెప్పించాను, saree ఒకటి తెప్పించాను. అవి ఎలా వచ్చినాయో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే మా ఛానల్ subscribe చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. వర్క్ అయితే చాలా బాగుందండి. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. వర్క్ వచ్చేసి చూడండి, మొత్తం గోల్డ్ తోటే ఇచ్చాడండి వర్క్ మొత్తము. నెక్ చుట్టూరు అయితే కట్ వర్క్ అయితే వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్కి ఫ్లవర్స్కి మళ్ళీ లీవ్స్ డిజైన్ అయితే చాలా బాగుంది. నాకైతే ఇది ఫోర్ హండ్రెడ్లోనే వచ్చిందండి. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ బిలోనే వచ్చింది. మనం పెట్టేదానికైతే బాగానే ఉంది ఫ్రెండ్స్. మనం పెట్టే మనీకైతే బ్లౌజ్ అయితే చాలా బాగుంది. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. చూడు, ఇవి వచ్చేసి హ్యాండ్, మనకి హ్యాండ్ అయితే కవర్ అవుతుంది. ఇది ఒక హ్యాండ్ అండి. చూడండి, హ్యాండ్ కూడా హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇచ్చాడండి. మనం ఆ షేప్లో తీసుకొని కుట్టుకుంటే ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. వీటిలో అయితే ఇంకా కలర్స్ ఉన్నాయండి. నాకైతే రెడ్ కలర్ అయితే కావాలనేసి నేను రెడ్ కలర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ముందు పార్ట్ అండి, ముందు నెక్ అండి. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడా హాఫ్ పట్టు క్లాత్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. చూడండి, బ్యాక్ వైపు అయితే ఇలా ఉందండి. మీకు నచ్చినట్లయితే బ్లౌజ్ లింక్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, తీసుకోండి. స్టాక్ అయితే ఉంది. saree ఎలా ఉందో saree కూడా చూపిస్తానండి. ఈ saree అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్. కలర్ వచ్చేసి ఆరెంజ్ కలరు, బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్లో ఇప్పుడు ఇన్స్టాలో కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి. బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ కలర్ కాంబినేషన్ కూడాను. saree క్లాత్ అయితే డోలా సిల్క్. చూడండి, saree మొత్తం పైన అక్కడక్కడ మొత్తం చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడండి, బాందిని మోడల్ లాగా. బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చేసింది. మనం ఆ బోర్డర్ అయితే పెట్టించుకొని కుట్టించుకుంటే బ్లౌజ్ కానీ saree కానీ లుక్ అయితే చాలా బాగుంటుందండి. పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. చూడండి, చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీలు అయితే స్టాక్ అయితే లేదు ఫ్రెండ్స్. మీరు లింక్ ఇవ్వమని అడిగినా కూడా నేను స్టాక్ అయితే లేదు. నేను స్టాక్ అయితే వచ్చిన తర్వాత మీకు లింక్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. saree అయితే చాలా బాగుందండి. saree మొత్తం చూడండి, ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. saree అయితే బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను స్టాక్ గానీ వస్తే స్టాక్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉంది. మన కాళ్ళకి కానీ పట్టీలకు కానీ అట్లా పట్టుకున్నట్టు ఏం లేదు, చాలా బాగుంది. బార్డర్ కూడా చూడండి ఫ్రెండ్స్, పెద్దగా ఇచ్చాడు. మనకి ఈ బార్డర్ వల్లే saree శారీకి అయితే లుక్ వస్తుంది ఫ్రెండ్స్. బార్డర్ చూడండి, చాలా పెద్దగా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్లకైనా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది saree అయితేను. Orange colour purple colour colour combination అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ subscribe చేసుకొని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మీ సపోర్ట్ వల్ల. Thank you for watching. Bye friends.
లక్కీకి ఏ లోటు రాకూడదు. ఉత్సవానికి కరెక్ట్గా ఏర్పాటు చేయాలి. ఓకే.